సిద్ధాంతకౌముదీయం విరచ్యూ అగ్రే అంత్యా తూర్వం ఎం చతుర్దశ చతుర్దశసూత్ర అంతే విద్యమాన భవతి ఇంబతివంత పరంతు పరంటు తదనుపతి కి ఇసం తావత కంత్యా ఇత్యం యద్వర్తె్యం తాత్ బట్ బట్ోజిదీక్షితమహోదయ ఉంటుంది వర్త పరంతు అస్మాకం వ్యాకరణాస్త్రే కన నియమ వర్తా मुनित्रय उक्तानी एव प्रमाणानी इत्यस्ति मुनित्रय उक्तान्य प्रमाणानि अर्थात् सूत्रकार वार्तिककार भाष्यकाराणां वचनाान्य एव प्रमाणानि भवन्ति अस्माकं परन्तु अयं भट्टोजी महोदयः न सूत्रकारः वार्तिककारः भाष्यकारः अतः తేన ఉక్తం వాక్యం కథం ప్రమాణం భవతి బతిత్ తో నేదం మద్వాక్యం అపితు మహర్షి పాణిని ఉత్తవాన్ క్రతి హలం హలంత్యం హలం అయ్య సూత్ర అయమభిప్రాయ उपदेशे अन्त्यं हल् इति इति अत्र सूत्रे यद्यपि उपदेशे एवम् इत् इति पदद्वयं नास्ति अथापि उपदेशे इति उपदेशे अजनुनासिक इत् इति सूत्रेण उपदेशे एवम् इत् इति पदद्वयम् अत्र अनुवृत्तिः अनुवृत्तिं कुर्मः త ఉపదేశే అంత్యం హల్ ఇది సూత్ర సంపద త్ర అస్కం ఉపదేశే విద్యమాోప ఇంబాతి ఉత్తవంత ఉపదేశం నామ పూర్వమే ఉన్నా ధాతుసూత్రగణూనాది ఇలాది పరంతు అత్ర కష్టన క్లేశ వర్త భో హలంతంత్రే అస విధీయ హలంత్యం సూత్రే ఉపదేశే అంత్యం హల్ ఇది పరంతు అస్మాకం కష్టన నియమ వర్తం ప్రతి ఘటకజ్ఞానం కారణం ఇది

అర్థత్ హల్ పదస్ ఏం అంత్యం పదనం ఆవశ్యకం త ప్రకృతే అంత్యం అంత్యం పదం అస్మాకం కథం కోషు అంత్యం నామంతే అంత్యం అస్మాకం జ్ఞాయవేసే తే విద్యమాన వర్ణం జ్ఞానం పరంతు हल् इत्यस्य ज्ञानं न भवति कुतः हल् नाम कोषादिषु कुत्रापि हल् इति व्यवहारः नास्ति अयञ्च शब्दः व्याकरणपारिभाषिकशब्दः व्याकरणे एव प्रयुज्यमानः कश्चन शब्दः तथा च हल् इति पदस्य ज्ञानं तावत् व्याकरणशास्त्रेण एव भवितव्यम् తల్ సూ హల్ పద జ్ఞానం కథం జాయ్ చేతి హల్ కాచన సంజ్ఞాన హల్ నామ సంలు హల్ ప్రహారా అర్థా ప్రహార నామ సంజ్ఞార్థ్ఞా కూత్రే ఇం సంజ్ఞా విధీయతేదిర సహేతూత్ర విధీయ త్ర ఆది సహేత త్రాష్పదాత్మకం సూత్రం వర్తా ఇదం సూత్రం తది అంత సహస్ తది నామస్కం జ్ఞానం జాయకు ఆది నామ నాస్ పర వర్త సార్ तथा च आदिः इति अस्माकं ज्ञायते अन्त्यम् इति तु आ, ज्ञायते एव एवं सः इत्यस्यापि कोषादिषु अर्थः लभ्यते परन्तु तत्र इत् इति पदं वर्तते इता इति इत् इति पदं तावत् कोषादिषु न लभ्यते अपि तु व्याकरणशास्त्रे एव व्याकरणशास्त्रस्य पारिभाषिकः कश्चन शब्दः वर्तते तथा च तत्र विद्यमान अत्रापि अयं नियमः प्रवर्तते घटितज्ञानं प्रति घटकज्ञानं कारणम् इति तथा च घटितज्ञानं प्रति आदिरन्त्येन सहेता इति सूत्रस्य ज्ञानं प्रति घटकस्य इता इति पदस्य ज्ञानम् आवश्यकं वर्तते तथा च इत् इता इति

പരന്ത്യം സൂത്ര പ്രവൃത്തി ഹൽപദം ഹൽപദൂത്രേണ തടിം പ്രതി ഘടകജ്ഞാനം കാരണം സ്പത് തടകീഭൂത പദസം ആവശ്യം തദ്ധം തവത്ത് ഹലന്യം സൂത്രേണത്തി ಹಲಂತ್ಯನ್ ಸೂತ್ರ ಪ್ರವೃತ್ತರ್ಥ ಆನ ಸೂತ್ರ ಪ್ರವೃತ್ತೇ ಆವಶ್ಯಕ ವರ್ತದೆ ಆದಿರತನ ಸೂತ್ರ ಪ್ರವೃತ್ತರ್ಥ ಹಲಂತ್ಯಮ್ಮ ಸೂತ್ರ ಆವಶ್ಯಕರ್ತದೆ ತರಸ್ಪರಸೇಕ್ಷ ಅನ್ಯೋನ್ಯಶ್ರಯ ಕೋಷ ಪರಸ್ಪರ ಸಾಪೇಕ್ಷ ವರ್ತದೆ ಅ ಉದಾಹರಣ विवाह न संब से तस्या वर्तते इदानी मूर्ख वर्तते सूर्ख यदि परि विवाह तरी मूर्ख गच्छति तर मूर्ख यदि विद्यार्छति परंतु मूर्ख यदि गच्छति तरी विवाह सज्जाते మూర్ఖస్ వివాహే సతి మూర్ఖం గచ్చతి మూర్ఖం గచ్చతి తర్హి కన్యాం ద వివాహత్వ గమని కన్యా ఆయాతి కన్యా ఆనయనాథం మూర్ఖత్వమనం ఆవశ్యకం పరస్పర సాపేక్ష దోష వదోన్యాశ్రయ అన్యోనయాశ్రయతి కష్టన తదర్థం అత్ర పరిహారా అన్యోన్యాశ్రయదోషపరిహారా హలంత్యం సూత్రవృత్తి క్రియతే ద్విరావృత్తి అత ప్రథమత సూత్రం వర్తతే హలంత్యం తూత్రం హలంత్యం సూత్రం వర్తం ఏక పదాకం సూత్రమిదం ప్రథమం సూత్రం తస్ విగ్రహవాక్యం ఏం వర్తతే హలి అంత్యం హలం ఇదనీం హలి అంత్యం హల్యం ఇది తల్ సూత్రే అంత్యం ఇచ్చి సూత్ర అభిప్రాయ ప్రథమసూత్ర హల్ సూత్రే అంత్యం ఇచ్చి అనెన కంబు హల్ సూత్ర అంత్యం ఇచ్చి ఇదనీ హల్ కాచన సంజ్ఞా అప్ప సూత్రం హల్చిత్ సూత్రం వర్తా హల్ ఇది సూత్రే ఇు అంతిమే విద్యమాన అంతిమం సూత్రం తల్ ఇది సూత్రే అంత్యం ఇలాత్ ఇ నామ క్ఞాయి జ్ఞానం జాతస్ ఇదనీ హల్ సిధ్యర్థం ఆదిరేత్యం ఖలు హల్ సూత్రం అంతిమసూత్రం తల్ ప్రత్యా ఆదిరీ సూత్ర ఆవశ్యకత పరంటు ఇదిత్ సూత్రం వర్త త్ర విద్యమాన అంతిమవర్ణ ఇ ప్రాప్నోతి ప్రతి త అత్ర ఇదనీ ఆదిరచేన సూత్ర అపేక్షా అభావస్కం హల్ కించిత్ సూత్రం జ్ఞాతం ఏం ఇత్ సంజ్ఞాపి సిద్ధం వర్త ఇం ఇ జ్ఞాన సత్వాదిరతినూత్ర ప్రవృత్తి ആദിരന്യ സൂത്ര പ്രവൃത്തെ പ്രവൃത്തി അനന്തരം ഇതീ മദ്യഗാനം സ്വച സുക് ഹൽപദ്രഭവത് ഹൽപ്പ ജാനവത് തന്നെ കംഭവത്തി ഹലത്യം ഇത് ദ്വിതൂത്രം പ്രവൃത്തി താ ച ഇതോനയാശ്രയസ് അവഗത సంక్షేపతయా వదా ఇదనీ అస్మాకం హలంత్యం ద్వితీయ సూత్రం వర్తం హలంత్యం ఉపదేశే అంత్యం హల్ సత్ సూత్ర అభిప్రాయ పరంటు అత్రాం అంత్యా ఇది ఉన్ భోజిమహోదయ ಅಸ್ಮಾಕಂ ಕಷ್ಟ ನಿಯಮ ವರ್ತದೆ ವ್ಯಾಕರಣಸ್ತ್ರೇ ಮುನಿತ್ರೆಯ ಉಕ್ತಿಯ ಪ್ರಣಾನ್ ತಂತ್ಯಯಿತೋಜಿಮೋದಯನಕ್ತತೆ ತತ್ ಕಥಂ ಪ್ರಮತಿ ಪ್ರಶ್ನೆ ಕೃತೆ ತೋದಯ ಭಟ್ೋಜಿ ವದತಿ ಇದು ಅದು ಮಹರ್ಷಿ ಪಿ ಉನ್ ಎಂ ಅಂತ್ಯಾ హలంత్యం హలంత్యం ఉపదేశే అంత్యం హల్ ఇత్యాత్ ఉపదేశే విద్యమాన అంతిమవర్ణ హల్ వర్ణ ఇత్సం నా అదం ఇదం అనుపన్నమే వర్త కథం ఇది హలంత్యం సూత్రేణ ఇసం వక్తవ్యా అ తథ ఇసంనా కదా హల్ పదార్థ అవగమోత్తర తల్పదా జ్ఞానం కాయేత కటిం ప్రతి ఘటకజ్ఞానం కారణం ఇస్త నియమ తలం జ్ఞానాథం ఘటకీభూత हल इति पदस्यापि ज्ञानम आवश्यकम अंत्यम इति पदस्यापि अंत्यम इति पदस्य तो अस्माकं कोशादिना ज्ञायते परंतु हल इति पदार्थः पदार्थस्य ज्ञानं न भवति कुतः हल इति पदार्थस्तु व्याकरण पारिभाषिकः वर्तते तथा च व्याकरण शास्त्रे एव उपयुज्यमानः कश्चन शब्दः विद्यते तथा च तस्य ज्ञानं व्याकरण भवितव्यम् तता च तत् ज्ञानं केन भवति इति चेत् आदि सहेता इति सूत्रेण भवति तथा च तत्रापि आदि सहेता इति सूत्रे अपि चतुष्पदात्मकं सूत्रं विद्यते आदि हि सह इति पदानां ज्ञानं कोषादिना ज्ञायते परन्तु इति इति पदं यद् वर्तते तत् पारिभाषिकं वर्तते तथा च तस्य ज्ञानं व्याकरण കണ് സൂത്രേതി ഹലത്യം സൂത്രേണതി തധന്യം ഇതിസൂത്ര പ്രവൃത്തി ആദന സഹേത സൂത്ര ആവശ്യത വർത്തേ കൂത ഹലന്യം ഇത്ര വിദ്യമാന ഹൽ പദസം ആദിരഞ്ചന ആദഞ്ചന സൂത്രേണത്തി ആദന്യന സൂത്ര സൂത്രേപ്പം വിദ്യമാന ഇത്പത ജ്ഞാനം തവത്ത് ഹലന്യം സൂത്രേണത്തി ഹലന്ം സൂത്ര പ്രവൃത്തി ആദന്യനായി സൂത്ര പ്രവൃത്തി ആവശ്യ ആദിരന്യനായി സൂത്രയ പ്രവൃത്തി ഹലന്യം സൂത്ര പ്രവൃത്തി ആവശ്യ ഹലന്യം സൂത്ര ప్రవృత్తి వినాదిరంత సూత్ర ప్రవృత్తి నవతి ఆదిరంతేన సూత్ర ప్రవృత్తి వినా హలంతం సూత్రం సూత్ర ప్రవృత్తి నవీ తరస్పర సాపేక్ష అన్యోన్యాశ్రయన దోష అయ్యారాం అస దోష పరిహారాథం అూత్రవృత్తి క్రియ అర్థాత్ హలంతం సూత్రం ద్విరావృత్తి క త్ర ప్రథమం వక్తి హలంత్యం సూత్రం హల్ హలంత్యం ఏక పదాకం సూత్రం విద్య తగ్రహవాక్యం ఏం వర్తం హలి అంత్యం హల్యం ఇది సప్తమీతూరుషి అంత్యం ఇ అయమభిప్రాయ హల్ సూత్రే అంత్యం ఇలాత్ హామ ఇ అత్ర సూత్రమితి జ్ఞాతమస్మాభి తల్ నామ కాచన సంజ్ఞాయి న హల్ నా సూత్రం తంబు హలంత్యం సూత్రేణ అస్మాకం హల్ సూత్రే విద్యమానార్యుపతి ఇ సంబాతి తమ కాచన సంజ్ఞాన ఇదనీ జ్ఞానం జాతం ఇదేంతన సూత్ర ప్రవృత్తి తదిరంజేనూ ప్రవృత్ ఇదం యుత్పదస్ జ్ఞానం సజ్జాం వర్తీ హలంత్యం సూత్ర ఆవశ్యకత హలంత్యం సూత్ర ప్రవృత్తి వినా ఆదిరూత్ర ప్రవృత్తి కృత అత్రస్పర సాపేక్ష అభావాత్ తన్యోన్యాశ్రయష తాత ఆదిరంత ప్రవృత్యం ప్రవృత్తి అనంతరం ఇదనీం హలంత్యం సూత్రం ఇదం సూత్రం ద్విపదాత్మకం సూత్రం హల్ అంత్యం ఇది ద్విపదాత్మకం సూత్రం తపదేశే అంత్యం హల్ సత్తి త ఉపదేశె విద్యమాన అంతిమహల్ వర్ణ ఇత్సం ప్రతి అవగతం శాచితం వక్తవ్యం अब अध्यायम कर लो हां हां बहुत